బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారకరామారావు జన్మదిన వేడుకలను గజ్వేల్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఎఫ్డీసీ మాజీ chairman Pratap Reddy, municipal chairman MC Rajamouli కార్యకర్తల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి మిఠాయిలు పంచారు. అనంతరం మీడియా సమావేశంలో ఎఫ్డీసీ మాజీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ కేంద్రంలోని నరేంద్ర మోదీ సర్కార్ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ అనే పదం లేకుండా చూడడం హేయమైన చర్యగా అభివర్ణించారు. దీనికి నైతిక బాధ్యత వహిస్తూ తెలంగాణలోని ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు, ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు కళ్ళు లేని కబోదుల్లాగా వ్యవహరిస్తున్నారని అన్నారు.
కాంగ్రెస్ పార్లమెంటులో బిల్లు ప్రవేశపెడతా ఉంటే, పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెడతా ఉంటే ఎనిమిది మంది ఉన్న కాంగ్రెస్ ఎంపీలు మాట్లాడరు, ఎనిమిది మంది ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు మాట్లాడరు. వాళ్ళ పార్టీలకు దాసోహం అయిపోయినటువంటి విషయాన్ని తెలంగాణ ప్రజలు గమనించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. బడే బాయ్ చోటే బాయ్ దోనో మిల్కే తెలంగాణ రాష్ట్రం దివాలా తీయించారు. ఇలా ఎనిమిది నెలల కింద తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందుకు తెలంగాణ ఆదాయం నెలకి పద్నాలుగు వేల కోట్ల ఆదాయం ఉంటే ఇవాళ పన్నెండు వేల కోట్లకు వచ్చింది. రెండు వేల కోట్ల దివాలా తీయించినటువంటి ఘననాయకుడు ఎవరైనా ఉంటే రేవంత్ రెడ్డి గారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి రావ రావాల్సినటువంటి తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల కోసం పార్లమెంట్లో మాట్లాడలేదు. ఇలా బీహార్కు బడ్జెట్.